అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డ్వాక్రా మహిళలకు ఎదిరిపోయే శుభవార్త చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి, చాలామంది అసలు సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేయగానే టైం లైన్లో నా వీడియోస్ కనబడతాయి. మీరు చూసి పథకాలకు అప్లై చేసుకుని చక్కగా వాటికైతే మీరు డబ్బులు అయితే పొందుకోవచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా లైక్ చేయకపోయినా నా వీడియోస్ మీకు టైం లైన్లో కనబడవు. అప్పుడు మీకు పథకాల గురించి ఎక్కువ తెలియక మీరు మిస్ అయిపోతారు. ఓకే, మన సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్ననే ఈ యొక్క డ్వాక్రా మహిళలకి ఏదైతే వడ్డీ డబ్బులు ఉంటాయో ఆ వడ్డీ డబ్బులను వారి ఖాతాలో విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇది ఫిబ్రవరి మార్చి నెలకు సంబంధించినటువంటి వడ్డీ. సో ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్న సందర్భంగా డ్వాక్రా మహిళలకి ఏదైతే వడ్డీ ఉంటుందో ఆ వడ్డీ డబ్బులను వారి ఖాతాలోకి అయితే వేస్తారనమాట. ముందు బ్యాంకులకు విడుదల చేస్తారు. బ్యాంకుల నుంచి ఎవరైతే డ్వాక్రా కడుతున్నారో ప్రతి నెల వారికి సంబంధించినటువంటి వడ్డీ డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ వడ్డీ డబ్బులు వారి ఖాతాలో వేయడం అయితే జరిగింది. దీనికి 30.7 కోట్లు అంటే 30,07,70,00,000 విడుదల చేయడం జరిగింది. డ్వాక్రా వడ్డీ అంటే తక్కువగా ఉంటుంది, ఒకసారి పావల వడ్డీ ఉంటుంది, ఒకసారి 75 పైసలుగా ఉండొచ్చు. సో ఆ వడ్డీ ఏదైతే ఉందో 100కే, సో ఆ వడ్డీ ఏదైతే ఉందో అది ప్రభుత్వం ఆల్రెడీ విడుదల చేసింది. సో డ్వాక్రా మహిళల ఖాతాలో అయితే అవి పడతాయి అనమాట. మ్యాక్సిమం 3 నుంచి 6 వేల రూపాయల వరకు పడే అవకాశం ఉంది ప్రతి డ్వాక్రా మహిళలకు, మ్యాక్సిమంలో మ్యాక్సిమం. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానించి ఇది విడుదల చేయలేదు. దాని పెండింగ్లన్నీ కూడా మనకి క్లియర్ చేస్తూ ప్రభుత్వం అయితే దీన్ని విడుదలైతే చేసింది. సో డ్వాక్రా మహిళల ఖాతాలో ఈ డబ్బులు అయితే పడటం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ టైం లైన్లో మీకు ఇది నా వీడియోస్ కనబడితే చూసి పథకాలకు అప్లై చేసుకుని మీరు డబ్బు.